Ganesh ji భగవాన్ కీ. పరాత్పర పరబ్రహ్మ పరమేశ్వరుడు, జగదీశుడు, జగన్నాథుడు, నాకు పరమ ప్రియ అయిన భగవాన్ శ్రీకృష్ణుల వారి అసీమ దయచేత మనకు అత్యంత దుర్లభమైన సత్సంగము ఇప్పుడు ఈ శ్రీ వినాయక చవితిలో ఒక సత్సంగ రూపంలో మనకు ప్రాప్తమైందండి. చాలా చక్కటి వాతావరణము, చాలా అద్భుతంగా ఇక్కడ పూజ జరుగుతుంది అన్నట్టు అన్ని చిహ్నాలు ఉన్నాయి. అందరూ చక్కగా డెకరేషన్ చేసి ఆ రోడ్ దాకా కూడా ఒక వెలుగు కాంతిమయమైన రోడ్ చేసేసి స్వామివారికి చక్కటి పూజ చేయడము చాలా చాలా ఆహ్లాదకరంగా ఆనందకరంగా అనిపిస్తుంది నాకు ఇక్కడ రావడం. తరువాత ఎంతోమంది వినాయకుడిని స్థాపిస్తారు, కానీ అందరూ సత్సంగాలు చేస్తారు అన్నది లేదు. వినాయకుడిని పెట్టాలి, పూజించ పూజించాలి అంటే దాని వెనక ఉన్న హేతువే మనము భగవద్భక్తి చేయడం అన్నమాట. భగవద్భక్తి చేయాలి, సత్సంగాన్ని చేయాలి. సత్సంగము అంటే మంచి సంగము, దాన్ని సత్సంగము అంటారు. మరి సత్సంగం ఎలా చేయాలి అంటే ప్రతి ఒక్క ఇంద్రియంతో సత్సంగం చేయాలి. చెవులతో మంచి మాట వినాలి, దాన్ని సత్సంగం అంటారు. ఈ సమయంలో మంచి గ్రంథాలు చదవడం కానివ్వండి, మంచి బుక్స్ చదవడం కానివ్వండి, ఏదో పారాయణం చేసుకోవడం కానివ్వండి, అది కూడా సత్సంగమే. ప్రతి ఇంద్రియంతో మంచి పని చేయడాన్నే మనము సత్సంగము అంటారు. సతాం సంగ సత్సంగ. అయితే మనకు ఈ వినాయక చవితి నవరాత్రులు కానివ్వండి, ఇప్పుడు పితృపక్షం తర్వాత వచ్చే అమ్మవారి నవరాత్రులు కానివ్వండి, భగవాన్ కృష్ణుడు వారు పుట్టిన బహుళ అష్టమి కూడా రాత్రి సమయము. అలాగే shiva కూడా వచ్చింది శివరాత్రి. మనం భారతదేశంలో దాదాపు అన్ని పండుగలు మనం గనక చూస్తే రాత్రి రాత్రి అన్నది ఒకటి వస్తుంది. కొంతమంది అడుగుతారు అనమాట, అదేంటమ్మా మనం పగలు పూజ చేసుకుంటాం కదా, మనం రాత్రి ఎందుకు అంటారు, నవరాత్రి అంటారు. కానీ మనం పగలు పూజ చేసుకుంటాము, రాత్రి కూడా చేసుకుంటాము, కానీ రాత్రి అన్నది ఎందుకు అంటారు? ఎందుకు అంటే రాత్రి అంటే మనకు భగవద్భక్తుల చెప్పిన ప్రకారంగా రాత్రి అంటే అంధకారము. ప్రతి జీవి కూడా అంధకారంలో ఉన్నాడు.
ఎన్ని చుట్టూ లైట్స్ పెట్టుకున్నా కూడా ఆ అంధకారం పోదు. ఎందుకు అంటే ఏ అంధకారం గురించి మనకు శాస్త్రాలు మాట్లాడుతున్నాయో అది అజ్ఞాన అంధకారము. ఆ అజ్ఞాన అంధకారంలో దూరం చేయాలి అంటే ఎలాగా అంటే పరమాత్మ భక్తి చేయడం వల్ల ఆ అజ్ఞాన అంధకారము దూరం అవుతుంది. కాబట్టి అందుకోసము రాత్రి అని మనకు పండగల్ని సంబోధించారనమాట. ఎందుకంటే ఆ పండగలు చేసుకున్న తర్వాత, స్వామివారి పూజ చేసుకున్న తర్వాత అది అజ్ఞాన అంధకారాన్ని దూరం చేస్తుంది. కాబట్టి శివరాత్రి, నవరాత్రి ఇలాగా మనకు చెప్పారు. అయితే ఈ వినాయక చవితి ఇలాంటి పండగల్లో ఏం చేయాలి అసలు అంటే మనము భగవంతుని ఆరాధన చేయాలి. అదందరూ దాదాపు చేస్తారు, పండగలు చేస్తారు, భగవంతుని పూజ చేస్తారు, నైవేద్యాలు పెడతారు, పాటలు పాడతారు, హారతులు పాడతారు, అన్ని చేస్తున్నారు. కానీ మన భారతదేశంలో ఉన్న అన్ని పండుగలు ఒకవైపు, ఈ వినాయక చవితి, రామనవమి, హనుమాన్ జయంతి అంటే ఒకవైపు. దాంట్లోనూ విశేషంగా వినాయక చవితి ఇలా మండపాల్లో పెట్టడము అన్నదానికి వైదిక కాలం నుంచే ప్రతి ఇంట్లో కూడా వినాయకుడి పూజ చేయాలి అని మనకు చెప్తుంటారు. ఇంటింట పూజ జరిగేది. తర్వాత సామాజిక పరిస్థితి సరిగ్గా లేకపోయేసరికి ఎవరు ఆక్రమించడం జరిగిన తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక దగ్గర రావాలి, అందరూ కూడా సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అన్న దానివల్ల ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఇలాగ గ్రౌండ్స్ లో అంటే బయట, ఇంటికి బయట మన కాలనీస్ లో, కమ్యూనిటీస్ కమ్యూనిటీస్ లో కానివ్వండి, ఇలాగా వినాయకుడిని పూజ చేసుకోవడము అని ఒక పద్ధతి స్టార్ట్ చేశారు. దాని తర్వాత ఇంకా ప్రచలితంగా అయింది అంటే లోకమాన్య తిలక్ గారు ఎప్పుడైతే ఫారినర్స్ ఇన్వేజన్ అనేది జరిగిందో అప్పుడు మనం మన భారతదేశాన్ని రక్షించుకోవాలి అంటే మన గుడి, మన భగవంతుడు, మన ఆలయాలు, మన పండుగలు ఇది ఒక మాధ్యమంగా పెట్టుకొని సమాజంలో మంచి అన్న ప్రచారణ ఒకటి చేయాలి. మన దేశము మన ధర్మము నిలబడానికి మనందరమే కారకులం, మనమందరమే యత్నం చేయాలి. కాబట్టి లోకమాన్య తిలక్ గారు అందరినీ ఒక దగ్గర చేర్చి ఈ ప్రస్తావన ఏం చేశారు అంటే వినాయక చవితి అంటే ఈ తొమ్మిది రోజులు కూడా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాలి అంటే వచ్చే వాళ్ళల్లో కూడా ఈ దేశం నాది, ఈ ధర్మం నాది, అన్న భావన కలిగిందనుకోండి, అయితే ఈ మనం వినాయక చవితి మనము సరిగ్గా జరుపుకున్నట్టు. అది ఇప్పుడు మీరు జరుపుకుంటున్నారా లేదా నాకు తెలియదు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మాట అయితే ఖచ్చితంగా చెప్పుకుంటున్నాను. మీరు మీరు ఎలా జరుపుకుంటున్నారో మీరు చూసుకోండి. ఏదైనా తప్పులు చేస్తున్నారు అంటే దాంట్లో మార్పులు కూడా మీరే చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి అంటే, మనం వినాయకుడు పెట్టిన తర్వాత మన కార్యక్రమాలు మన పిల్లలకి కానివ్వండి, మన చుట్టూ ఉన్న ప్రదేశాల్లో చూస్తున్న అందరికీ కానివ్వండి, ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలి. ఏంటిది అంటే, వినాయక చవితిగా సందర్భంగా పూజ చేసే వాళ్ళు సమాజంలో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అన్న ఒక మెసేజ్ పోవాలన్నమాట. కాబట్టి తొమ్మిది రోజులు కూడా సమాజానికి, స్త్రీలకు, పిల్లలకు, మన దేశానికి, మన ధర్మానికి పనికొచ్చే కార్యక్రమాలు అలాంటివే చేయాలి అని నేను కోరుకుంటున్నాను. అవే చేయడానికి ఇలా బాహ్యంగా అందరూ సమాజంలో ఒకటే పెట్టాలి అన్న ఉద్దేశంతోనే మనము స్థాపించడం జరిగింది. మన శివాజీ మహారాజ్ కానివ్వండి, లోకమాన్య తిలక్ గారు కానివ్వండి, అది ఈ సంవత్సరం మనం ఎలా గుర్తు చేసుకున్నామో ప్రతి సంవత్సరము మనం ఇది గుర్తు చేసుకోవాలి. లోకమాన్య తిలక్ గారు అసలు ఎందుకు వినాయక చవితిని ఇలాగా సామాజికంగా బాహ్యంగా అందరూ కలిసి ఎందుకు పూజ చేసుకోమన్నారు అంటే అది మనం ప్రతి సంవత్సరం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. అందుకని ఈరోజు నేను చెప్పబోయే అంశము భారతదేశం అన్నమాట. వినాయకుడి గురించి మనం వింటున్నారు, తెలుసు అందరికీ. సాక్షాత్ మహాదేవులు పార్వతి యొక్క కుమారుడు. ఎలా పుట్టాడు అంటే గర్భం ధరించి కనలేదమ్మ. ఆ ఏదైతే పసుపు రాసుకుందో దాంట్లో ఒక ఆకారాన్ని ఇచ్చి దాంట్లో ప్రాణం పోసి ఆ బాలుడిని తర్వాత shiva ఏదైతే శిరచ్ఛేదం చేసిన తర్వాత ఒక ప్రాణి ఏదైతే దక్షిణ వైపున కాళ్ళు చేసి పడుకుందో అలాంటి ఒక ప్రాణి తల తీసుకుని రమ్మంటే ఒక ఏనుగు కనిపించడము, తీసుకురావడము, తల పెట్టడము మనం అందరికీ తెలుసు. దీని తాత్పర్యం ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. కొంతమంది దీన్ని నవ్వుతూ ఉంటారన్నమాట. మరి మనకన్నా అర్థం అవ్వాలి కదా, అలా నవ్వి ఎవరైతే వెక్కిరించి మన దేవుడి గురించి మాట్లాడతారో మనకన్నా అర్థం అవ్వాలి. At least we should be you know we should be able to answer them that మా వినాయకుడు ఎందుకు ఇలాగా ఒక ఏనుగు తలతో ఉంటాడు. నరసింహ అవతార్ సినిమా చూసిన తర్వాత కూడా చాలా మంది కమెంట్స్, లేదంటే హనుమాన్ జయంతి తర్వాత కమెంట్స్ వస్తాయి. ఏంటిది అంటే ఒక కోతిని మీరు పూజిస్తారు, మన దేవుడు ఆకారాన్ని చాలా మంది కించపరిచి మాట్లాడడం అనేది జరుగుతుంది. కానీ మనం పూజ ఆరాధన చేసిన తర్వాత అది ఎందుకు చేసుకుంటున్నాము అన్నది మనకు అర్థం అవ్వాలి. అయితే అలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది అని అందరూ ఆలోచిస్తారు. కానీ అలా మనిషి చేయగలడా? ఒక మనిషి తల పోయిందనుకోండి, ఒక ఏనుగు తల పెడితే వస్తుందా?
వస్తుందా? రాదు. అది చేసి సిద్ధము చేసి అలాంటి ఒక జీవిని క్రియేట్ చేయగలిగాడు కాబట్టి ఆయన పరాత్పర పరబ్రహ్మ. చాలా మంది ఏమనుకుంటారు అంటే అసలు దేవుడు అంటే ఇట్లిట్లుంటాడు, ఒక నరసింహం లాగా ఎలా ఉంటాడు, ఒక వినాయకుడు లాగా ఎలా ఉంటాడు, ఒక హనుమంతుడు లాగా ఎలా ఉంటాడు, not possible అంటే ఎవ్రీథింగ్ is possible అని చెప్పేది మనకు సనాతన ధర్మం. ఇంతే అండి, దేవుడికి రూపం లేదు అంటే సీమితుడు కదా. కానీ మన సనాతన ధర్మం ఏమంటుంది అంటే భగవంతుడు అసీమితుడు. మనం ఏదైతే ఇమాజిన్ చేసుకోలేమో, మనం కల్పన కూడా చేసుకోలేమో, అలా ఏదన్నా చేసుకోవచ్చు. ఆయన కృష్ణుడిలా వస్తాడు, రాముడిలాగా వస్తాడు, సరే, అంతేకాదు ఊహించలేనిది కూడా చేయగలుగుతాడు. కాబట్టి నరుడు కాదు, సింహం కాదు, నరసింహ రూపంలో వచ్చాడు. హిరణ్యకశ్యపుడు ఏమనుకున్నాడు అంటే ఎవరు చంపగలుగుతారండి, నరులు చంపలేరు, నన్ను పశువులు కూడా చంపలేరు, అంటే నన్ను ఎవ్వరు చంపలేడు అనుకున్నాడు. అలాగా అసురుడి బుద్ధి ఎలా ఉంటుందంటే పరమాత్మ స్వరూపాన్ని వాళ్ళు బుద్ధితో సీమితం చేసుకుంటారు. కానీ మన సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే పరమాత్మ స్వరూపము దాన్ని మనము ఇంతే అని సీమితంగా పెట్టలేము. అలా కాదు, పరమాత్మ ఏదైనా చేయగలుగుతాడు. అది మనకు గుర్తు చేయడానికి ఈ వినాయకుడు యొక్క ఆవిర్భావం కానివ్వండి, అది మనం వినాలి. Anything is possible for God, that is why he is God అని మనం తెలుసుకోవాలి. అది మనిషికి సాధ్యం కాదు. తర్వాత ఇంకో మాట కూడా చెప్తారండి, ఈ వినాయకుడు స్వరూపం గన గనక మనం చూస్తే పెద్ద చెవులు ఉంటాయి కదా, చెవులు పెద్దగా ఉంటాయి. దానికి తాత్పర్యం ఏమిటి అంటే మనుషుల్లో ఒక గుణం ఏముంటుందంటే ఎక్కువగా మాట్లాడతాం మనము, కానీ వినడం తక్కువ. అంటే పరమాత్మ ఏం చెప్తున్నాడు అంటే ఎక్కువగా విను, ఎక్కువగా వినేవాడే ఏదైనా మంచి కార్యం చేయగలుగుతాడు. ఏదన్నా ఒక క్రియ అనేది మన జీవితంలో ప్రారంభమైంది అంటే అది వినడం వల్లే జరుగుతుంది అనమాట. అక్కడ ఒక మంచి కాలేజ్ ఉందండి, అది చేస్తే మంచి కోర్స్ అంట అని విన్న తర్వాతే ఆ పిల్లల్లో ఒక భావన, ఇది చేస్తే బాగుంటుంది కదా అనేది. దేవుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడండి, హరినామ స్మరణ చేస్తే చాలు అన్న ఒక మార్గము మోక్షానికి తీసుకెళ్తుంది. ఎలాగా అంటే శ్రవణం వల్ల, వినడం వల్ల. ఏదన్నా కానివ్వండి, సృష్టిలో ఒక మార్పు ఒక మనిషి జీవితంలో సమాజంలో కలిగింది అంటే దానికి కారణము శృతి, శ్రవణము. కాబట్టి మొదట మంచిగా వినడం నేర్చుకో అని మనకు వినాయకుడు చెప్తున్నాడు. మరి పెద్ద చెవుల గురించి విన్నాము, మరి చిన్ని కళ్ళు ఉంటాయి. చిన్ని కళ్ళు అంటే ఏంటిదండి?
చిన్ని కళ్ళు అంటే దానికి ప్రతీకము సూక్ష్మ దృష్టి ఉండాలి. మనం ఈ కళ్ళతో ఏదైతే చూస్తామో అది ఒక్కొక్కసారి నిజం ఉంటుంది, ఒక్కొక్కసారి అబద్ధం ఉంటుంది. ఒక మనిషి చాలా మంచిగా అనిపిస్తాడండి, కానీ ఆయన మోసగాడు. నమ్మక ద్రోహం అనేది ఒక పదం ఉంటుంది కదండి. నమ్మక ద్రోహం అంటే ఏంటి? నమ్మాము కాబట్టి మోసపోయాము, అంతే కదా. సో కొంతమంది మోసగాళ్ళు అంటే మనం గనక చూస్తే ఒక్కొక్కసారి ఈయన దొంగనా అని అనుకుంటాం మనం. ఈయన దొంగనా, అదే ఇంత అమాయకంగా ఉన్నాడు అనుకుంటాం మనం కదా. ఈయన దొంగనా, ఈ చిన్న పిల్లవాడు, అమ్మ ఆడదొంగ దొంగతనం చేసిందా అంటే ఎగ్జాంపుల్స్ చూడండి. మనము బాహ్య స్వరూపాన్ని చూసి వీళ్ళు ఇలా చెయ్యలేరు అనుకుంటాము. ఎందుకు అంటే ఈ కళ్ళతో చూస్తాము, చర్మ చక్షుతో చూడడం కాదు, సూక్ష్మ దృష్టితో చూడడం నేర్చుకో. కాబట్టి కళ్ళు చిన్నగా ఉంటాయి. నేను మీకు ఉదాహరణ చెప్తానండి. ఒక క్వశ్చన్ అడుగుతాను మీకు. రామాయణం ఎంతమంది విన్నారు? అందరం విన్నారా? చేతులు ఎత్తితేనే ఒప్పుకుంటాను విన్నవాళ్ళు, మిగతా వాళ్ళు వినలేదైతే. ఎందుకంటే మేము నాకు అంటే మీకు అలవాటు తెలియదు కానీ నా ప్రవచనం ఎవరైతే విన్నారో వాళ్ళకి తెలుసు. నేను క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతాను. ఒకటి ఎందుకు అంటే నాకు మీకు ఎంత తెలుసో తెలియాలి, రెండవది నా ముందు కూర్చున్న వాళ్ళు పడుకున్నారో మేలుకుతో ఉన్నారో తెలియాలి. కాబట్టి యాస్ క్వశ్చన్స్ అనమాట. సో రా దాంట్లో రావణాసురుడు అందరికీ తెలుసు కదా. రావణాసురుడు మంచివాడా చెడ్డవాడా? But confident answer, clear cut. చెడ్డవాడు అంటున్నాడు అబ్బాయి. మరి మీరేమంటారు? నాకు కొంచెం తక్కువ వినిపిస్తుందండి, గట్టిగా మాట్లాడాలి. ఆ మంచివాడు అంటున్నారు ఇద్దరు ముగ్గురు లేడీస్, మిగతా వాళ్ళేమో భయపడుతున్నారు ఆన్సర్ చేయడానికి. మంచివాడా చెడ్డవాడా? దాదాపు మంచివాడని చెప్తున్నారు. అల్వాల్లో మొత్తం ఫ్యాన్స్ అనమాట రావణాసురుడికి. ఓకే, సో మంచివాడు అయితే ఎందుకు మంచివాడు చెప్పండి అమ్మా,
वो एक ब्राह्मण
చెప్పండి, పర్వాలేదు.
शिव भक्తుడు। वो एक ब्राह्मण है,
హా
तो वो किसी का बुरा नहीं चाहते। जब राम युद्ध करने से पहले एक यज्ञ करना चाहते हैं, लेकिन उन्हें एक ब्राह्मण की जरूरत है, तो वो ब्राह्मण कौन होते हैं?
हम्म
खुद रावण होते हैं।
अच्छा
एंड जब यज्ञ करते वक्त जोड़ी से बैठ बैठते हैं, तो उन्होंने सीता को खुद कैद किया था, लेकिन सीता को राम के साथ बैठा के पूजा किया, क्योंकि ब्राह्मण एक अच्छा इंसान होता है, तभी तो विधि पूर्वक पूजा करता है।
अच्छा, इसका कोई प्रमाण है आपके पास? मतलब
प्रमाण तो नहीं, मतलब पढ़ा है मैंने रामायण में ऐसी छोटे छोटे जो भी कहानियां।
कहाँ पढ़ा है आपने? बुक्स में पढ़ा है। अच्छा, ओके ओके। और
एंड जब उनकी मृत्यु होती है तो राम बोलते हैं कि लक्ष्मण जाओ रावण से विद्या ले आओ। तो राम लक्ष्मण उनके पैर के पास बैठते हैं। बट रावण बोलते हैं अगर तुम्हें विद्या चाहिए तो मेरे पास आ, कान के पास आके बैठो, तो जो मैं बोलूँ वो तुम्हें विद्या पहुंचे। तो रावण ने कभी किसी का बुरा नहीं चाहा, बस वो उनकी जो इच्छा थी वो पूर्ण करने के लिए जो भी काम उनसे हुआ।
उन्होंने किया। ठीक है, गुड क्लैप्स फर हर. क्योंकि ఆమె చెప్పింది అంత తప్పు, सब गलत कहा, लेकिन क्यों क्लैप्स? Because उन्होंने उठ के आंसर दिया है ना, इसकी इसके लिए क्लैप्स। हिम्मत भी तो चाहिए बोलने के लिए, अच्छा है बुरा है, बोलने के लिए हिम्मत तो चाहिए। तो अ, ఇంకా ఎనీ ఆన్సర్? మంచివాడు ఎందుకు?